ఎంతసేపు వెయిట్ చేయాలి? ఎప్పుడు ఇంతనా?
అది ట్రాఫిక్లో.
అవసరం లేదు, ఎప్పుడు ఇదే రీజన్ చెప్తావు. ఏందంటావు?
మే మెను
మెనూ ఏం అవసరం లేదు, వెజ్ ఫ్రైడ్ రైసే కదా తినేది. భయ్యా ఓ veg fried rice.
Okay sir. ఏంటి పాపం, ఏంటి మేడం ఇది? ఏం కాదు మేడం, అంతా మంచిగా జరుగుద్ది.
ఓకే.
ఇదిగోండి మేడం, మీకోసమే స్పెషల్గా చేపించాను.
అవునా, thank you.
Hello, ఇదిగోండి.
కెచప్ ఉందా?
లేదు, ఇంకొంచెం.
వద్దొద్దు, it's okay.
ఓకేనా మేడం? మేడం కెచప్ ఏమైనా కావాలా madam? Okay madam.
Hello, tissues ఉన్నాయా?
Sir లేవు.
ఓవర్ యాక్షన్ బా యాటిట్యూడ్ కదా ఆడికి.
అవును.
నువ్వు తిను.
బాగుందా మేడం? మీకోసమే చేయించాను. తినండి తినండి.
ఎంత పనిచేసావే, బాయ్ ఫ్రెండ్ నన్ను ఇక్కడ ఉంచుకొని ఎవడో తొట్టెంగడికి తినిపిస్తావా?
Sir sir sir
నాకు ఎప్పుడైనా తినిపించావే? అయిపోయింది, ఇంకా నీకు నాకు సంబంధం లేదు, బ్రేకప్, బాయ్.
ఒక్క నిమిషం వస్తానే. హరీష్, హరీష్ ఒకసారి నేను చెప్పేది విను. హరీష్,
ఏంటి ఇలా వెళ్ళిపోయారు పాపం?
ఏమైందిరా?
ఏమైందంటావేంట్రా? ఒక ప్రేమ జంట వచ్చిందిరా. వాడు పెద్ద సైకోగాళ్ళగా ఉన్నాడు. వచ్చిన దగ్గర నుంచి ఆ అమ్మాయిని ఇష్టం వచ్చినట్టు తిడుతూనే ఉన్నాడు రా. పాపంరా అమ్మాయి ఎన్ని తిట్లు పడింది తెలుసా? ఏదో ఆ అమ్మాయికి నా మీద జాలిపడి బిల్లిచ్చే టైంలో ఒక స్పూన్ పెట్టింది నోట్లో, అంతే. దానికి వాడు ఇష్టం వచ్చినట్టు తిట్టి బ్రేకప్ అని చెప్పి వెళ్ళిపోయాడు రా. ఆ అమ్మాయి లైఫ్ ఏమైద్దో ఏంటో.
ఆ అమ్మాయి లైఫ్ కాదు, వాళ్ళు ఇలానే మోసం చేస్తుంటారంట. బిల్ ఎగ్గొట్టడానికి వాళ్ళు ఇలానే చేస్తారు.
అంటే ఇదంతా మోసమా? ప్రేమ అనుకున్నాను రా.
హరీష్ నేను చెప్పేది విను. హరీష్, Plan work.
బాగానే చేస్తుంది.
పద వెళ్ళిపోదాం.
పద.
అమ్మా,
చెప్పండి సార్.
చాయ్ మినార్ బాగుందయా, మంచి పేరు పెట్టారు.
అవును సార్.
ఇక్కడ అన్ని టీలు దొరుకుతాయా?
అన్ని టీలు దొరుకుతాయి సార్.
మామూలు టీ ఉందా?
ఉంది సార్.
బిర్యానీ టీ, జాఫ్రానీ టీ, జింజర్ టీ, గులాబీ టీ, బెల్లం టీ, మ్మ్, సన్ఫ్లవర్ టీ ఉందా?
ఉంది సార్. ఉంది సార్. ఉంది సార్. ఉంది సార్. ఉంది సార్. ఉంది సార్.
Sunflower tea.
అంటే సన్ఫ్లవర్ ఆయిల్లా కానీ టీ ఎప్పుడేం లేదు సార్.
ఏ ఉండండి అయ్యా, మీరు ఇంకా అప్డేట్ అవ్వాలి. బయట చూడండి అన్నీ అప్డేట్ అయిపోయినాయి. ఎప్పుడు చేస్తారు ఇవన్నీ?
ఓకే సార్, ఆ రెసిపీ ఏంటో తెలుసుకొని నెక్స్ట్ నుంచి అది కూడా మెనూలో పెడతాను సార్.
Good good.
ఇప్పుడేం కావాలి సార్?
మ్మ్, లైటర్ ఉందా?
ఉంది సార్, ఇదిగోండి సార్.
మ్మ్, ప్రస్తుతానికి జాలే, మళ్ళీ వస్తా.
నేను పన్నెండు నెలలు కష్టపడితే పన్నెండు లక్షలు సంపాదిస్తున్నా.
అవును.
అలా థర్టీ పర్సెంట్ గవర్నమెంట్కి ఇస్తున్నా అంటే సంవత్సరంలో నాలుగు నెలలు నేను గవర్నమెంట్ కోసం పనిచేస్తున్నా.
గవర్నమెంట్ కోసం.
అది నా బాధ.